రాజకీయ ప్రత్యర్థులైన ఆ ఇద్దరు నేతలు ఇప్పుడు ఒకే గూట్లో ఉన్నారు. ఎమ్మెల్యే చేరికను వ్యతిరేకించిన ఎమ్మెల్సీ పార్టీ పెద్దల జోక్యంతో సర్దుకుపోతున్నారు. పంతాలకు పోతే ఫలితం ఉండదనుకున్నారో ఏమో, ఓ విషయంలో ఆ ఇద్దరు ఒకే లైన్లో ఉన్నారు. అభివృద్ధితోనే తమదైన ముద్ర వేయాలనుకుంటున్నారు. నియోజకవర్గానికి నిధులు రాబట్టే ప్రయత్నాల్లో ఉన్నారు. నేతల కాంపిటీషన్తో క్యా సీన్ హై అంటోంది జగిత్యాల కేడర్.
నిధుల కోసం ప్రయత్నాలు, ప్రభుత్వ పెద్దలకు విన్నపాలు, పోటీ పడుతున్న జగిత్యాల నేతలు. ఆధిపత్యం కోసం కొట్టుకుంటే జనంలో పలచబడిపోతారు. పార్టీ పరువు బజారు కీడ్చిన వారవుతారు. సొంత ఇలాకాలో పట్టు కోసం పార్టీ శ్రేణుల మధ్య వైరాన్ని పెంచడం కంటే ప్రజల్లో క్రెడిట్ దక్కించుకునే దిశగా పావులు కదుపుతున్నారు ఆ ఇద్దరు నేతలు. ఇటీవలే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులివ్వాలని సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రుల్ని కలిసి అభ్యర్థిస్తున్నారు. నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు నిధులు కేటాయించాలని కోరారు సంజయ్. ఆయన అభ్యర్థనలతో ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఎమ్మెల్యే చేరికపై మొదట అసహనం వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా జగిత్యాలలో దూకుడు పెంచారు. నియోజకవర్గంలో రోడ్ల అభివృద్ధికి 100 కోట్ల నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. నూకపల్లిలో అసంపూర్తిగా ఉన్న ఇందిరమ్మ ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు నిధులు కేటాయించాలని సీఎం రేవంత్ని కోరారు. జగిత్యాలలో తన పట్టు నిలుపుకోవడానికి జీవన్ రెడ్డి కూడా ప్రభుత్వ పెద్దల్ని కలుసుకుంటున్నారు. ఆధిపత్య పోరులో జగిత్యాల ముఖ్య నేతలిద్దరూ ఇలా అభివృద్ధి మంత్రాన్ని జపిస్తున్నారిప్పుడు. నియోజకవర్గంలో తమ పట్టు జారిపోకుండా ఉండాలంటే తామేంటో నిరూపించుకోవాలని ఆ ప్రయత్నాల్లో మునిగిపోయారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు జగిత్యాల నేతలు. నూకపల్లిలో నిర్మించిన ఇళ్లపై ప్రత్యేక దృష్టి సారించారు ఇద్దరు నేతలు. తన హయాంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లను బాగు చేయించి లబ్ధిదారులకు ఇవ్వాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరుతుంటే, తాను చొరవ తీసుకుని కట్టించిన నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక వసతులు కల్పించి లబ్ధిదారులకు అందించాలి అని కోరుతున్నారు ఎమ్మెల్యే సంజయ్. ఇలా నూకపల్లి కేంద్రంగానే ఇద్దరు నేతలు క్రెడిట్ దక్కించుకోవాలని తపన పడుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఆధిపత్య పోరు విషయాన్ని పక్కన పెడితే నేతలిద్దరూ అభివృద్ధి విషయంలో ఇలాగే పోటీ పడితే జగిత్యాల రూపురేఖలు మారిపోతాయంటున్నారు నియోజకవర్గ ప్రజలు.